బృందానికి, నాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది. కానీ మనకంటూ మనకు సొంత రాజ్యాంగం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతను ఒక కమిటీని వేసి అది రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజులు కష్టపడి మన రాజ్యాంగాన్ని రచించారు. అతిపెద్ద రాజ్యాంగం మనది. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి స్వతంత్రాన్ని తెస్తే రచనా కమిటీ వేసి ఆ కమిటీకి బిఆర్ అంబేద్కర్ అధ్యక్షులుగా ఉండి ఎన్నో దేశాలు తిరిగి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని మనకు అందించారు. మన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రోజు నుండి అమల్లోకి వచ్చింది. కాబట్టి అట్టి రాజ్యాంగ లక్ష్యాలను సాధించుకోవడం మన ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకి నా ధన్యవాదాలు.
మనకు ప్రైజ్ మనీ దాత రామకృష్ణ గారు రండి. వాళ్ళు ఇందాక పిలిచినాం. రండి.